గత కొన్ని నెలలుగా పెండింగులో ఉన్న అంశాలపై యానాం ప్రాంతీయ పరిపాలనాధికారి వారి కార్యాలయంలో పలు అంశాలపై చర్చలు జరిపిన ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్. యానాంలో గత కొన్ని నెలలుగా పెండింగులో ఉన్న అంశాలపై ముఖ్యంగా యానాం సబ్ రిజిస్ట్రార్ అధికారిని నియామకం చేయాలని, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా నూతనంగా వివాహం చేసుకున్న వారికి తక్షణమే వారికి నగదు చెల్లింపులు చేసేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు తెలపడం జరిగింది. అంతేకాకుండా కొన్ని సంవత్సరాలుగా నిరుపయోగంలో ఉన్న రవాణా శాఖలో బ్రేక్ ఇన్స్పెక్టర్ శాశ్వతంగా యానాంలో విధులు నిర్వహించి పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయాలి అని తెలిపారు. ఎలక్షన్ కోడ్ ముందు ఎమ్మెల్యే నిధుల నుండి కొన్ని భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగిందని, కానీ ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో పనులు మందకొడిగా సాగుతుందని, తక్షణమే మున్సిపాలిటీ సిబ్బందితో మాట్లాడి సంబంధించిన పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం ఆర్థిక విద్యా సంవత్సరానికి సంబంధించి సెంటాక్ కొరకు దరఖాస్తు చేసుకునే విద్యార్థులకు తక్షణమే ధృవీకరణ పత్రాలు అందజేయాలని అధికారులతో సంప్రదింపులు జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సోషల్ వెల్ఫేర్ అధికారి రెయ్యా శ్రీనివాస్, డిప్యూటీ తహసీల్దార్, రెవెన్యూ సిబ్బంది రషీద్ తదితరులు పాల్గొన్నారు.